శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, వైసీపీ జనసేన దోస్తీ అని పెట్టాను. ఈ తమ్నైల్ చూడగానే అందరూ షాక్ అయిపోయి ఉంటారు. కానీ ఆ తమ్నైల్ ఎందుకు పెట్టానంటే అది జరుగుతుందని కాదు, జరిగే ఛాన్సు ఉందేమోనని వైసీపీ ఆశపడుతుంది అక్కడ, అందుకు పెట్టాను ఆ తమ్నైల్. అంటే మీకు అర్థం అయి ఉండదు. అంటే వైసీపీ ఈ మధ్యకాలంలో గమనిస్తే మనం పవన్ కళ్యాణ్ గారిపై విమర్శలు తగ్గించేసింది. పర్సనల్ టార్గెట్లు, మామూలుగా వ్యక్తిగత టార్గెట్లు చేసేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు అది తగ్గించేశారు. లేకపోతే పరిపాలన పరంగా టార్గెట్ తగ్గించేశారు, పూర్తిగా అన్నీ తగ్గించేశారు. పవన్ కళ్యాణ్ గారు అసలు ఒక్క మాట అనట్లా. అంటే వాళ్ళ ఇంటర్నల్ మీటింగ్స్లో ద్వారా వచ్చే సమాచారం ఏంటంటే, వాళ్ళ ఇంటర్నల్ మీటింగ్స్లో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అనే విషయం బయటకు వచ్చింది. ఆ సమాచారం ఏంటంటే, ఫ్యూచర్లో ఒకవేళ పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశానికి చెడిపోయి ఆయన బయటకు వచ్చేస్తే మనం లాగేసుకుందాం, మనతో కలిపేసుకుందాం అని చెప్పి వైసీపీ వాళ్ళు ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ ఆయన కలవకపోయినా విడిగా పోటీ చేస్తాడేమో అనే చిన్న ఆశ కూడా ఉంది వాళ్ళకి. సో ఏది జరిగినా మనకు బెనిఫిటే కదా అనే ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారిపై విమర్శలు తగ్గించేశారు పూర్తిగా. సో దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. జై హింద్.